తన పంతొమ్మిది సంవత్సరాల ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి మన పట్టభద్రుల సమస్యల సాధన కోసం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న ప్రసన్న హరికృష్ణ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించుకుందాం.
ఈరోజు Jagtial జిల్లాలో ప్రసన్న హరికృష్ణ ఎమ్మెల్సీ అభ్యర్థికి మద్దతుగా గ్రాడ్యుయేట్స్ అందరం బైక్ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది.
ఎల్లుండి జరిగే ఎమ్మెల్సీ ఎలక్షన్లో ప్రసన్న హరికృష్ణ అసిస్టెంట్ ప్రొఫెసర్ రీజన్ని గారిని సీరియల్ నెంబర్ మూడుపై మన ఒకటో నెంబర్ ప్రాధాన్యత ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని, బీసీ బిడ్డను శాసన మండలికి తీసుకుపోవాల్సిందిగా ఒక బీసీ బిడ్డగా నేను గ్రాడ్యుయేట్ అభ్యర్థుల తరపున ఈరోజు Jagtial లో బైక్ ర్యాలీలో పాల్గొనడం జరుగుతుంది. Jagtial జిల్లా పట్టభద్రులందరికీ నా తరపున అభ్యర్థిస్తున్నాను. మీ అమూల్యమైన ఓటుని ఆలోచించి ఒక మంచి వ్యక్తికి వేసి ఒక గ్రాడ్యుయేట్స్ ప్రాబ్లం సొల్యూషన్కి మనం ఒక వేదిక కావాల్సిందిగా కోరుకుంటున్నాను. జై ప్రసన్న హరికృష్ణ.
ఎల్లుండి ఇరవై ఏడు రోజు జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీలో ఉన్నతవంతుడు, చదువుకున్న వ్యక్తి ప్రసన్న హరికృష్ణ గారికి మూడవ సీరియల్ నెంబర్ మీద మొదటి ప్రాధాన్యత ఓటు వేయాల్సిందిగా కోరుతూ, ఈ రోజుకో చిట్ట చివరి ప్రచారం చిట్ట చివరి రోజు సందర్భంగా వంద బైకులతో యువత స్వచ్ఛందంగా తరలివచ్చారు. అదేవిధంగా ఈ ఎలక్షన్ మొట్టమొదలు ఒక విద్యావంతునికి ధనవంతులకు జరుగుతున్న యుద్ధంలో పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఎమ్మెల్సీ హరికృష్ణ గారి మూడవ నెంబర్పై ఒకటో ప్రాధాన్యత వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని పట్టభద్రులందరినీ ప్రార్థిస్తున్నాము.